సాక్షి పేపర్ వైసీపీ ఈ రెండు వేరు వేరు కాదు ఒకటే అని మనకు బాగా తెలుసు భార్యాభర్ ఇద్దరు కలిసి రన్ చేసే రెండు కంపెనీలు సో ఒకటి సాక్షి అయితే ఒకటి వైసీపీ ఓడిపోయిన తర్వాత పాపం ఏం చేయాలో అర్థం కాకుండా టీడీపీ మీద బురద చల్లాలి అనే దుగ్ధం తీర్చుకోవడానికి లేకపోతే రాంగానే ఏదో ఒకటి చేసేద్దామనే ఒక దురాలోచనతోనూ దూరాలోచనతోనూ ఇంక తెలియదు సాక్షి పేపర్ మన దగ్గర ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు రాయడం ప్రారంభించాడు సరే వాళ్ళ పేపరు వాళ్ళు రాసుకుంటున్నారు గత పదిహేను సంవత్సరానికి రాస్తున్నారు కానీ మరీ సిగ్గు శరం అనేది కూడా వదిలేసి అసలు ఈ ఇంతకంటే వేరే ఘోరం ఉండదు అన్న టైప్లో రాయడం ప్రారంభిస్తున్నారు సో సోమవారం శనివారం ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఒక వార్త రాశారు మెయిన్ షీట్లు రైట్ సైడ్ బ్యాండ్ పెట్టి రాశారు సరే లేదో రాశారని గమ్ముడిపోయినాం సోమవారం నాడు మళ్ళా అదే మెయిన్ షీట్లు పిల్లలపై పిడుగు అంటే ఒకసారి నేను దాన్ని దాన్ని జరాక్ చూపిస్తాను పిల్లలపై పిడుగు అని ఏంది అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంటు కట్టడం లేదు మొత్తం ఆపేస్తోంది సో పిల్లలపై పెరుగుబడింది అంటూ వాళ్ళ యొక్క కొంతమంది విద్యార్థుల దగ్గర దగ్గర నుంచి టెస్ట్ మోనియల్స్ కూడా తీసుకొని ఇంత పెద్ద న్యూస్ దాని ఫ్రంట్ పేజ్లో ఆ తర్వాత సెకండ్ పేజ్లో ఈ కంటిన్యూషన్ చూసే వాళ్ళకి ఏమనుకుంటారంటే అబ్బా ఈ టీడీపీ ప్రభుత్వం ఏదో ఫీజులు కట్టడం లేదు ఫీజు రియంబర్స్మెంటు ఎంత లెవెల్లో ఎంత క్రూరంగా ఎంత అసహ్యంగా ఎట్లా రాస్తారు అంటే మా ప్రభుత్వం వచ్చి ఇంకా పంత ఐ థింక్ ఇది ఒకటో తేదీ వచ్చింది అనుకుంటా సోమవారం నాటికి కరెక్ట్గా పంతొమ్మిది రోజులు అయింది సో పంతొమ్మిది రోజుల్లో ఇంకా మంత్రులు ప్రమాణ స్వీకారం అయ్యి కరెక్ట్గా రెండు రోజులు అసెంబ్లీ అయ్యి జస్ట్ గడిచింది ఇంతవరకు కాలు చేయగలిగా ఎక్కడ ఏముందో కూడా తెలుసుకున్నాం అంత ఘోరంగా ఇల్లంతా చల్లా చదువు చేసి పెట్టిపోయారు మీ మీదేమన్నా ఇంటిని బాగా మాకు అప్పగించిపోయి ఉంటే పక్క రోజు నుంచి ఉండొచ్చు సరే ఏంది ఇది అని చూస్తే ఫీజు రియంబర్స్మెంటు టీడీపీ ప్రభుత్వం కట్టట్లేదు అని పెద్ద హెడ్డింగ జగన్మోహన్ రెడ్డి గారు బాగుంది నువ్వు మీరు చెప్పేశారో లేకపోతే ఆ పత్రిక ఒక్కొక్క ఆ పత్రిక ఒక ఎడిటర్ అంటూ ఉన్నారో లేదో ఆ ఎడిటరు కనీసం ఏమంటారు ద హెడ్లైన్స్ వేసేటప్పుడు ఆలోచిస్తారో ఆలోచించడో తప్పు రాతలు రాస్తున్నాం కదా తప్పు కదా ఇది మన మన లాంటి పేపర్లో ఇది వేయకూడదు కదా అంటే మీ పేపర్కి మీరే వాల్యూ చేసుకోకపోతే ఇంకెవరేం చేయలేరు అనుకోండి సో ఆ మాత్రం ఉన్న ఆ ఎడిటర్ లేకపోతే మేనేజింగ్ డైరెక్టర్ ఇంకెవరో ఇంకెవరో ఆలోచించరా కనీసం సిగ్గు అనేది ఉండదా మనం తప్పు రాస్తామని ఫీల్ ఉండదా ఏ మాత్రం నిజాయితీ ఇట్లాంటివి ఉండదు అసలు మీకు ఎందుకు